సదాశివపేట మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సీఎంఆర్ఎఫ్ చెక్కలను పంపిణీ చేశారు. సదాశివపేట పట్టణ, మండలానికి చెందిన ఇరవై ఒకటి మంది లబ్ధిదారులకు ఐదు లక్షల నలభై వేల రూపాయల చెక్కులను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందించి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతోమందికి ఆర్థికంగా చేదోడుగా నిలిచిందని అన్నారు. అర్హులైన వారందరికీ సీఎంఆర్ఎఫ్తో పాటు సంక్షేమ పథకాలు అందిస్తామని చింతా ప్రభాకర్ తెలిపారు. లబ్ధిదారులు ఈ నిధులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, మండల అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు, పట్టణ ప్రధాన కార్యదర్శి పిల్లిగుండ్ల వీరేశం, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గడిల సుమిత్రా సుధీర్ రెడ్డి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింతా గోపాల్, మాజీ ఎంపీపీ తొంట యాదమ్మ కృష్ణ, మాజీ ఎంపీటీసీలు అల్లం లలిత, కుమార్, మాజీ మున్సిపల్ కో ఆప్షన్ సభ్యుడు కలీం పటేల్, నాయకులు ముబీన్, వాదోని రాజు, సమీ, ఖమీల్, నాసిర్, చోటు, నరేష్, నాగేష్ కార్యకర్తలు పాల్గొన్నారు.
సంగారెడ్డి నియోజకవర్గం సదాశివపేట మరియు సదాశివపేట మండల్, సదాశివపేట మున్సిపాలిటీ తరఫులో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద పన్నెండు మంది మండలు, తొమ్మిది మంది వ్యాధిగ్రస్తులై ఇబ్బంది పడి ఆసుపత్రి చికిత్స చేసుకున్న తర్వాత ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉన్నటువంటి వీరికి అందరికీ ఇరవై ఒక్క మందికి స్థానిక శాసనసభ్యులు చింతా ప్రభాకర్ గారి యొక్క కృషితో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఐదు లక్షల నలభై వేల రూపాయలు చెల్లించడం జరిగింది. మరి ఇలాంటి అత్యవసర పరిస్థితిలో ఆర్థికంగా నిస్సహాయ ఉన్నటువంటి వ్యాధిగ్రస్తులందరూ కూడా ఈ సహాయక సహకారాన్ని సద్వినియోగం చేసుకోవాలి. భవిష్యత్తులో పట ఎవరికైనా ఇలాంటి ఇబ్బందులు ఉంటే నేరుగా క్యాంప్ ఆఫీస్లో వారి యొక్క అభ్యర్థించుకుంటే చింతా ప్రభాకర్ అన్న గారి యొక్క కృషితో భవిష్యత్తులో కూడా అందరికీ అందించే అవకాశాలు ఉంటాయి. దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. జై తెలంగాణ.